ఫ్రెండ్స్, మనకు బ్యాంకుల ద్వారా సామాన్యులకు కూడా మనకు ఈ ప్రైమ్ మినిస్టర్ PMEGP తర్వాత ఎంఎస్ఎంఈ ఇలాగా కొన్ని మనకు ఈ రుణాలు, మైక్రో మైక్రో రుణాలు, అలాగే ఇతర ప్రైమ్ మినిస్టర్ స్కీమ్ కింద రుణాలు ఇస్తున్నట్టుగా మనం మీడియాలో చూస్తూ ఉంటాం. ఇది చాలామందికి ఆశాజనకంగా ఉండి బ్యాంకులకు వెళ్తారు. బ్యాంకులకు వెళ్ళి మీరు అక్కడ ఎంక్వైరీ చేస్తే అలాంటి ఏం లేవు అంటున్నారు. వీళ్ళు ఇక్కడ చెప్పే ఆర్భాటము, ప్రచారము హోరు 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 కొడతారు. ఏ బ్యాంక్ దగ్గర కూడా, especially State Bank of India దగ్గరికి వెళ్ళండి, ఏ బ్యాంక్ దగ్గర కూడా సమగ్రమైన సమాచారము ఒక హెల్ప్ డెస్క్లో ఉండి ఇలా చేస్తే మీకు లోన్ వస్తుందని చెప్పేవాడు లేడు. ఇది ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. ఈ రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు వాళ్ళు ఎవరైనా డమ్మీ పీపుల్ను పంపించి వెరిఫై చేయమనండి ఏ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనైనా. ఇది అక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముందు ఒక బోర్డు పెట్టాలి. అలాగే ఇతర జాతీయ బ్యాంకుల దగ్గర ఎక్కడైతే ఈ సదుపాయం ఉందో బోర్డు పెట్టాలి. బోర్డులో వివరాలు ఇవ్వాలి. అందులో పలానా చోట సింగిల్ విండో పాయింట్లో అన్ని క్లారిఫై చేసే వాళ్ళు ఉండాలి. అప్పుడే మనకి ఏదైనా చెప్పిన ప్రైమ్ మినిస్టర్ స్కీమ్ కావచ్చు, ఇంకేదైనా స్కీమ్ కావచ్చు, ప్రజలు ఏదైనా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఎన్ని మనకు లోన్లు ఇచ్చారు కూడా పబ్లిక్ అక్కడ పెట్టాలి, వివరాలు రాయాలి. ఏదైనా సమాచార దరఖాస్తు ఇస్తే అవి ఇవ్వడానికి వీల్లేదంటారు బ్యాంకులు. అందువల్ల వాళ్ళ దగ్గర పారదర్శకత లేనంత వరకు ఎన్ని స్కీములు పెట్టినా వాటి వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. ఇది ప్రజాభిప్రాయం. Thank you.